వేదిక అలంకరించిన దైవజనులకి, అలాగే కుటుంబ సభ్యులకి, ఈ యొక్క మైక్ యంత్రం ద్వారా వింటున్న వారందరికీ ప్రత్యేకమైన వందనములు. ఈ యొక్క 2025 మార్చి ఎన్నంటి తారీఖు? 6వ తారీఖు. ఈ యొక్క మార్చి నెలలో ప్రతి ఒక్క సంవత్సరంలో అనేకమైన మొక్కుబడులు తీరుస్తారు. 100కి 70% తీరుస్తారు. 100కు 100 ఉండరు, 100కి 70% మొక్కుబడులు తీరుస్తారు. దేవుడు మహిమ కలుగును గాక. ఏం మొక్కుబడులు అంటుదాళ్ళు వాళ్ళతో మనకు అవసరం లేదు. అది కాదు, అది కాకనే మందే ఉంది. నిన్నే స్టార్ట్ అయింది, నిన్ననే స్టార్ట్ అయింది. మీకు అందరూ తెలుసు దీక్షలు అది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇది కామన్. ఈ మొక్కుబడులు తీరుస్తారు కానీ మిగతా తీర్చరు. ఈ యొక్క మన ఈ యొక్క గృహంలో చక్కగా ఎప్పుడో మరి దేవుడు చేసిన కార్యాన్ని ఈ రీతిగా మరి తీర్చుతుంది కాబట్టి ఈ యొక్క గృహంలో ఉన్న వారికి కూడా ప్రత్యేకమైన వందనములు. అలాగే ఎందుకంటే మొక్కుబడి అనేది నేను ఒకసారి ఒక ప్రాంతం నుంచి ఒక ఆయన్ని ఒక బండి ఎక్కించుకొని పోతున్నాను, లోకలే, అక్కడ ఇదే మండలం అనుకుంటా. అయినప్పుడు అయ్యా మరి నేను ఇప్పుడు డ్రెస్ కోడ్ ఉంది కదా, ఆ కోడ్ని బట్టి బండి ఎక్కించుకున్నా. బండి ఎక్కించుకుంటే ఏం జరిగిందంటే, నేను 25 సంవత్సరాల మట్టి ఇదే యొక్క మొక్కుబడి తీరుస్తాను కానీ అది అయిపోగానే పడిపోతుండు, అది అయిపోగానే పడిపోతుండు. ఎప్పుడైనా క్రైస్తవులు నిలబడాలి, నిలబడి అనేకులకి వెలిగిస్తూ ఉండాలి. ఎవరిస్తున్నారు వెలుగు? ఈ మొక్కుబడి అయిపోగానే 40 రోజులు అయిపోగానే ఏమవుతున్నారు? ఏదో ఒట్టు తీసి కట్టి పెట్టే పిల్లగల అట్లాగా ఉంది క్రైస్తత్వం అంటే. అలా ఉంటే రేపు దేవుడి దగ్గర లెక్క అప్ప చెప్పాలి. ఎందుకంటే దేవుడు నమ్మదగిన దేవుడు. అంత గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నామంటే దేవుడితో ఆషామాషిలో ఆడుతున్నారు చాలామంది. 70% జనం కూడా అంతే ఉన్నారు. ఒక 30% ఏదో క్రీస్తుని అంగీకరించి అట్టట్ట. అందుకని అందులో 30%లో ఇంకా తీసుకోవాలంటే 10% బైబిల్ ప్రకారంగా ఆయన 10 మందిని శుద్ధులు చేసి ఎంతమంది తిరిగి వచ్చారండి? ఒక్కడే తిరిగి వచ్చిండు. అలా చూసుకుంటే 99 గొర్రెలను వదిలిపెట్టిండు. దేనికోసం ఏండు? తప్పిపోయిన ఒక్క గొర్రె కోసం. అలా చూసుకుంటే చాలా ఉన్నాయి. ఎందుకంటే ఆడ ఆ సొదొమ గొమొర్రా పట్టణం కాడ అయ్యా ఒక పట్టణంలో ఒకవేళ 50 మంది ఉంటే కాపాడుతాడంటే ఆండు. చివరికి ఎంతమంది మిగిలారు? 10 మంది ఉన్నా కాపాడు. చూసారా, అంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నామే. మరి ఎప్పటికప్పుడు మొక్కుబడి తీర్చుకుంటూ మనం ఇలా ఉంటే ఎలా? అంటే ఆయనకు ఒక మనసు ఇవ్వాలి, హృదయం ఇవ్వాలి. ఆయన కోరుకునేది హృదయాన్ని. అందుకనే దేవుడు వాక్యం చక్కగా చెబుతుంది కాబట్టి దేవుడు చక్కగా చెబుతుండు కాబట్టి ఒక ద్వితీయోపదేశకాండం 28:3 కాడ నుంచి.
నీవు పట్టణంలో దీవింపబడుదువు,
నీవు పట్టణములో దీవింపబడదువు,
పొలములో దీవింపబడుదువు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రెల మేకల మందలు దీవింపబడును.
దీవింపబడును,
నీ గంపయు పిండి పిసికి నీ తొట్టియు దీవింపబడును.
దీవింపబడును.
నీ లోపలికి వచ్చినప్పుడు,
నువ్వు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడును,
లోపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదువు. నీ మీద పడు.
చాలండి. ఇక్కడ ఈ వాక్యం అంతా మనకు తెలుసు. ఏంటంటే నీ దేవుడైన యెహోవా మాటలు శ్రద్ధగా విన్నప్పుడు దీవించబడదువు. కిందకు వచ్చినాకేంది ఈ యొక్క శాపాలు వస్తాయి. అంటే కొన్ని శాపాలు అంటే ఎవరు వింటున్నారు? విన్నవారికి దీవెనలు, వినకపోతే ఏముంది? శాపాలు. విన్నవారు దీవించబడతారు. ఈ యొక్క మొక్కుబడి విషయంలో చాలామంది డ్రెస్ కోడ్ మారుతారు. నేను పోయిన సంవత్సరం కాక పోయిన సంవత్సరం చూస్తే ఒక ఆమె అది వరకు చూస్తేనే అసలు బొట్టు ఏంది, కాటకేంది, చక్కగా పట్టీలేంది మొత్తం పెట్టుకుంది. 40 రోజులు వచ్చిన మొత్తం తీసింది, మళ్ళీ 40 రోజులు ఏం పోన్ తగ్గించింది, గూట్లో పెట్టినట్టు. అలా ఉండకూడదు. క్రైస్తత్వం ఉంటే వెచ్చగానే ఉండాలి, లేకపోతే చల్లగానే ఉండాలి. మనం నిలువెచ్చిన బ్రతుకు బతుకుతున్నారు చాలామంది. అలా బ్రతికినప్పుడు దేవుడికి లెక్క చెప్పాలి. ఎందుకంటే దేవుడు నమ్మదగిన దేవుడు. అంటే నీకు దీవెనలు ఏదో మనుషులు చేసిన యొక్క విధానం ఆచరిస్తున్నారు, కానీ దేవుడి దగ్గర ఏం కోరుకుంటారో దేవుడు నీ నుంచి హృదయాన్ని కోరుకుంటుండు. దేవుడు హృదయాన్ని కోరుకుంటుండు. ఇప్పుడు ఇక్కడ మన అబ్రహాం గారు, ఏం పేరండి మా గారి పేరు? ఏరభద్ర గారు అన్న తెలియలేనుడా? అది వరకు ఇక్కడ ఒక నడిపింపు జరిగింది. ఆ నడిపింపు కరెక్ట్ అయితే ఏమంటాడు? అయ్యా అయ్యగారు మాదే కరెక్ట్ అయ్యారు గారు, మీరు ఇటు రావచ్చు అంటాడు. అంటే సత్యమేదో అది తెలుసుకుంటున్నారు. సత్యమేదో వాళ్ళ పెద్దమ్మాయి గారికి కూడా చాలా బాధల్లో నుంచి ఒకటి మీ అందరికీ తెలుసు, ఈ గ్రామంలో తెలుసు, ఎన్నో బాధలు పడదు. అంటే ఇక్కడ మీరు చూస్తున్నారుగా, ఆ మార్గాలు చాలా ఉంటాయి. మేలు కలిగి మార్గాన్ని అడగాలి, అందులో నడుచుకోవాలి, అప్పుడు మీకు నెమ్మది కలిగింది. ఎంతోమంది ఈ యొక్క డ్రెస్ కోడ్ నుంచి విడుదల పొందుకోలేకపోతున్నారు. ఈ డ్రెస్ కోడ్ నుంచి ఎప్పుడైతే విడుదల వచ్చిందో ఆ రక్షణ అప్పుడు వచ్చింది, అప్పుడు వచ్చింది. అందుకనే దేవుడు మనల్ని ప్రేమించిండు, సమయాన్ని ఆయుష్ని ఆరోగ్యించిండు. కాబట్టి మనం మారలేకపోతున్నాం. ఏం మారాలి?
హృదయం మారాలి. హృదయం మారినప్పుడు ఆటోమేటిక్గా దేవుడు నీలోకి వస్తాడు. ఏంటంటే నేను పట్టిన దానికి అందరు 4 కాళ్ళు అంటే నేను 3 కాళ్ళు అంటుండు, మా పితరులు చూపించింది అంటుండు. ఎందుకంటే మార్గాలన్నింటినీ కూడా చూడాలి. ఎందుకంటే ఇక్కడ శనివారం శనివారం చక్కగా, ఎందుకంటే దైవజనుడు సత్యాన్ని చెప్పడానికి వస్తుంది కాబట్టి ఆ సత్యాన్ని మీరు గ్రహించాలి. అందుకనే పరిశోధన చేయాలి. ఎవరిని పరిశోధన చేయాలి? వీరభద్రరావు గారిని పరిశోధన చేయాలా? ఎవరిని? చెప్తున్న వాక్యాన్ని, వారి యొక్క విధానాన్ని, ఆ పాస్టర్ గారి విధానాన్ని కూడా పరిశోధన చేయాలి. ఎన్నో ఎన్నో అపాయాలు, ఎన్నో ఎన్నో మేళ్ళు చేసే దేవుడు, అపాయాలు తప్పించే దేవుడు. చూసారా, ఈ గృహంలో ఎన్నో మేలు చేసిండు, ఎన్నో అపాయాలు తప్పించాడు. అమ్మ ఇందాక సాక్ష్యం చెప్పిండు, చూసారా. అందుకని దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి మనమైతే ఏం చేస్తున్నాం అంటే ఏదో దేవుని అరాకొరాగా అందరు నమ్ముకున్నట్టు కాదు. అందుకని భక్తి అనేది చాలా లోతులోకి దిగాలి. ఎందుకంటే ఎజ్కేల్లో ఉండేది గిరకల లోతు, మోకాళ్ళ లోతు, నడువు లోతు ఉండేది కాబట్టి దాటలేని లోతుకి అంత భక్తి ఉండేది. అందుకని చాలామంది గిరకల లోతులో నుండి ఆ యొక్క డ్రెస్సులే పాటిస్తారు కాబట్టి ఆ డ్రెస్ నుంచి ఎప్పుడైతే విడుదల వచ్చిందో అందుకని దేవుడు కోరుకుంటుండు. అందుకనే భారతదేశంలో ఉన్న 100% క్రైస్తవులు 70% మట్టుకి ఈ యొక్క మొక్కుబడి తీరుస్తారు. కానీ ఈ మొక్కుబడి కాదు తీర్చడం. ఎందుకంటే దేవుడు నీ హృదయాన్ని అడుగుతుండు, నువ్వు ఎంత మట్టికి హృదయాన్ని మార్చావు, నీ యొక్క హృదయాన్ని ఎంత మట్టికి దేవుడికి ఇచ్చావు, తర్వాత ఎలా ఉంటున్నావు. 25 సంవత్సరాలు మొక్కున్నావు, మొక్కుబడి తీర్చావు, ఆ యొక్క 40 డేస్ అయిపోవడం వలన ఏమవుతుంది? మళ్ళీ వెళ్ళి పంది బుర్రలో బొర్రినట్టు బొర్రుతున్నావు. వాక్యం ఉంది, మనం బైబిల్ నుంచి ఎట్టుపోట్ల. ఎందుకంటే ఆ యొక్క పంది బురదలో బొరినట్టు బొరితే ఏం సుఖం అంటే, నువ్వు ఈ 40 రోజులు వాళ్ళు చేస్తున్నారు, అన్యులు చేస్తున్నారు, వాళ్ళను కొద్దిగా చాలా నిష్టగా చేస్తున్నారు, నువ్వేం చేస్తున్నావు? అందుకని దేవుడి యొక్క అడుగుజాడలో నువ్వు నడిచినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆయన నిన్ను ప్రేమించిండు, సమయాన్ని, ఆయుష్ని, ఆరోగ్యాన్ని ఇచ్చింది. అందుకనే యెషయా గ్రంథంలో ఒక మాట అంటే 59 కాడ, రక్షింపనేరకున్నట్టు యెహోవాహస్తం కురసగా లేదు, విన్నేరుకున్నట్టు అని చెవులు మందంగా లేదు. ద్వేషాలు, పాపాలు అడ్డంగా వచ్చింది. అందుకనే చాలా మంది మార్గాలలో ఉంటారు కానీ ఎందుకంటే యేసుక్రీస్తు అంటే చాలా మంది మతం అనుకుంటారు, కులం అనుకుంటారు. ఏసుక్రీస్తు ప్రభు వారు మతం కాదు, కులం కాదు, మార్గం. దేవుడి నామానికి మహిమ కలుగునాక. ఈ మార్గంలో ఏముందంటే ఒక చెంప కొడితే మరొక చెంప చూపించు అంటుండు. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించండి. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. మనిషిని మనిషిగా ప్రేమించు అండు దేవుడు.
ఈ లోకంలో. అందుకని ఆయన మనిషి రూపంలో వచ్చిండు. అందుకని నేను అందాక పాట పాడదాం అనుకున్నా కానీ మా అమ్మాయి పాడింది. ఏదున్నా కానీ నేను ఈ యొక్క పాట మా దగ్గర వంగవీడు నుంచి కలకోట వచ్చేలోపు ఒక పాట రాశారు. అందుకని ఈ పాట చక్కగా ఇప్పుడు మరి చూసేవాళ్ళు చక్కగా వింటారని కోరుకుంటున్నాం. నమ్ముకో నమ్ముకో యేసుని, నమ్ముకుంటే పరలోకం, నమ్మకపోతే ఇలలో నరకం. నమ్ముకో నమ్ముకో యేసుని, నమ్ముకుంటే పరలోకం, నమ్మకపోతే ఇలలో నరకం. మనిషిని మరువని దేవుడు మహిమను వదలి వచ్చినాడు. పరలోకం ఇవ్వాలని, పరలోకం ఇవ్వాలని మనిషిని నమ్ముకో నమ్ముకో యేసుని, నమ్ముకుంటే పరలోకం, నమ్మకపోతే ఇలలో నరకం. మనిషిని మరువని దేవుడు మహిమను వదలి వచ్చినాడు. పరలోకం ఇవ్వాలని ప్రాణాన్ని పెట్టినాడు. మనిషిని మరువని దేవుడు మహిమను వదలి వచ్చినాడు. పరలోకం ఇవ్వాలని ప్రాణాన్ని పెట్టినాడు. అందుకే నమ్ముకో నమ్ముకో యేసుని, నమ్ముకుంటే పరలోకం, నమ్మకపోతే ఇలలో నరకం. బాధలలో ఉన్నప్పుడు స్నేహితులాగా ఉంటాడు, వ్యాధులలో ఉన్నప్పుడు వైద్యునిలాగా ఉంటాడు. బాధలలో ఉన్నప్పుడు స్నేహితులాగా ఉంటాడు, వ్యాధులలో ఉన్నప్పుడు వైద్యునిలాగా ఉంటాడు. అందుకే నమ్ముకో నమ్ముకో యేసుని, నమ్ముకుంటే పరలోకం, నమ్మకపోతే ఇలలో నరకం. సాతాను శోధన వచ్చినప్పుడు సాయం చేసే దేవుడు, హాగరు మోరాయిన్నాడు, అభయాన్ని ఇచ్చాడు. సాతాను శోధన వచ్చినప్పుడు సాయం చేసే దేవుడు, హాగరు మోరాయిన్నాడు, అభయాన్ని ఇచ్చాడు. అందుకే నమ్ముకో నమ్ముకో యేసుని, నమ్ముకుంటే పరలోకం, నమ్మకపోతే ఇలలో నరకం.
పై రూపము చూడడు దేవుడు, ధనాన్ని లక్ష్య పెట్టడు. పై రూపము చూడడు దేవుడు, ధనాన్ని లక్ష్య పెట్టడు. హృదయాన్ని పరిశోధించే ప్రభు యేసే ఉన్నాడు. హృదయాన్ని పరిశోధించే ప్రభు యేసే ఉన్నాడు. అందుకే నమ్ముకో నమ్ముకో యేసుని, నమ్ముకుంటే పరలోకం, నమ్మకపోతే ఇలలో నరకం. హల్లెలూయా. చూసారండి, ఆయన నమ్ముకున్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు ఎలా ఉంటాడంటే స్నేహితుల అమ్మా. అందుకని ఆయన ఏమండు, పాపం చేస్తున్న స్త్రీని తీసుకొచ్చినప్పుడు, అమ్మా ఎవరు నిన్ను శిక్షించలేదా, ఎవరు రాయలేదు? చూసారా, అమ్మ అనే యొక్క పిలుపు ఆయనే పిలిచిండు. కొంతమంది పిలిచారు కానీ అదొక రకం. ఏదన్నా కానీ అమ్మ అనే పిలుసు పదం. అందుకనే ఆ శిలువ మీద దొంగను కూడా యా నేడు నాతో పరదేశిలో ఉండు అని చెప్పి చూసి అంత ప్రేమ ఆయన, యేసుక్రీస్తు అనే ప్రేమ, ఆయన ప్రేమ గల దేవుడు, ఆయన నమ్ముకోవాలి. అలాగే వ్యాధుల్లో నువ్వు ఉన్నప్పుడు ఆయన వచ్చి ఇలా ముడతాడనమాట. చాలా మంది ఏంటంటే ఆయన్ని తెలుసుకోలేకపోతున్నారు, ఆయన శక్తిని తెలుసుకోలేకపోతున్నారు. వింటున్నారు యేసు ప్రభు ఏదో మా 33 కోట్లలో ఒక దేవుడు అనే యొక్క విధానం అందరూ ఉంచుతారులే కానీ ఆయనలో ఒక ప్రత్యేకత ఉంది. మానవ రూపంలో వచ్చి మరణించి తిరిగి లేచిన దేవుడు ఈ లోకంలో ఎవరన్నా ఉన్నారంటే పరిశోధన చేసుకోవటమే. అంత గొప్ప దేవుడు ఈ లోకానికి వచ్చింది. అంత గొప్ప దేవుడు నిన్ను స్పందిస్తుండు ఈ యొక్క రాత్రికాల సమయంలో. అంత గొప్ప దేవుడు నిన్ను పిలుస్తుండు. బాధల్లో ఉన్నావా, ప్రార్థన చేయి. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఎక్కడ చూసుకున్న మందిరాలు ఉన్నాయి, ఏ సత్యం అనేది ఎవరు చెబుతారు? ఎవరు చెబుతారు? చాలా మందిరాలు ఉన్నాయి. మా ఊర్లో 12 ఉన్నాయి. మన దగ్గర తక్కువ వస్తారు, ఎందుకంటే సత్యం అనేది బహుగా లోతుగా ఉండేది. స్టేర్లు స్టేర్లు ఉంటాయి బిల్డింగులు, మందిరాలే డబుల్ స్టేర్లు ఉంటాయి. అయినా కానీ డబుల్ స్టేర్లు ఉంటాయి, అది పెద్ద మందిరం, ఇది పెద్ద మందిరం, ఏదన్నా కానీ మందిరం అనేదాన్ని పరిశోధన చేయాలి. ఒక ఆయన కారులో వస్తాడు పాస్టర్ గారు, ఒక ఆయన బైక్ మీద వస్తాడు, సైకిల్ మీద వస్తాడు. ఎవరిని మెచ్చుకుంటారు? సైకిల్ మీద వచ్చిన పాస్టర్ గారు కదా, పాస్టర్ గారు. ఎందుకంటే బేదల్ని పెంట కుప్ప నుంచి అది వరకు కూడా అలాంటి వాడే. కాబట్టి ఇక్కడ పరిశోధన చేయాలి, పరిశోధన చేయాలి. అలాగే భక్తిని కూడా పరిశోధన చేయాలి, మార్గాన్ని పరిశోధన చేయాలి. నువ్వు మార్కెట్కి పోయినప్పుడు నువ్వు ఎలా పరిశోధన చేస్తున్నావు, నువ్వు పరలోకం చేరటానికి పరిశోధన చేయాలి.
ఇంక ఇదే యొక్క మొక్కుబడి మీద ఉన్నావు అనుకో, దేవుడు రాకడ సమీపించింది. ఇదిగో ఆయన రాకడికి గుర్తులు కనపడుతున్నాయి. ఎక్కడెక్కడ యుద్ధాలు, వివిధ సమాచారాలు చూస్తున్నావు, కరువులు, భూకంపాలు, కొత్త వ్యాధులు వస్తున్నాయి. అయినా కానీ ఎక్కడికి మనిషి చూసారా, ఎక్కడ కూడా నిమ్మకి నీరు ఎత్తినట్టే ఉన్నారు, నిమ్మకి నీరెత్తినట్టే ఉన్నారు. కానీ మారాలి. ఏం మారాలి? మనసు మారాలి. మనసు మారకుండా మహిమరాజ్యం చేరలేరు. మనసు మార్చకుండా దేవుడి రాజ్యం చేరలేరు. దేవుడి రాజ్యం చేరాలంటే మనసు మార్చుకోవాలి. అందుకని మారు మనసు పొందుకోవాలి. మారు మనసు పొందుకున్నప్పుడే నువ్వు ఒక దేవుడి రాజ్యంలో అర్హుడు. మారు మనసు పొందుకోకుండా ఎంత నువ్వు సంవత్సరం సంవత్సరం నువ్వు అప్పు మొక్కుబడి తీర్చినా కానీ నువ్వు అక్కడ దేవుడి దగ్గర మొక్కలేవు. దేవుడి రాజ్యం మొత్తం కూడా తక్కువ. నువ్వు దేవుడి రాజ్యం మొత్తం తొక్కాలంటే ఇక్కడ మొక్కుబడి మానేసి, అయ్యా నీ యొక్క అందుకని నా రాజ్యాన్ని నా నీతిని ఎత్తుకోండి, ఎక్కడ పడిపోయినా చెప్పయ్యా నేను సరి చేసుకుంటా. దేవుడి దగ్గర పడాలి. ఏం పడాలి? మోకరించి ప్రార్థన చేయాలి. అయ్యా ఏ స్థితిలో పడుతూ ఆ స్థితిని జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేయాలి. ఎందుకంటే నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆయన నీ యొక్క మొర ఆలకిస్తాడు. ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ యొక్క విజ్ఞాపన ఆలకిస్తాడు. కాబట్టి ఏదేదైనా కానీ దేవుడు నిన్ను ప్రేమించింది కాబట్టి, ఆయన ఆయుష్ని ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుడు కాబట్టి ఆయన నమ్మదగిన దేవుడు. అందుకని ఆయన పై రూపం ఎప్పుడు చూడ్డు. సైకిల్ మీద వచ్చే వాళ్ళ దగ్గర సత్యం ఉంది, వాళ్ళు తప్పని చెప్పట్లా. అయితే ఇక్కడ పరిశోధన చేయమంటున్నా, ఏది సత్యం అనేది మీరు పరిశోధన చేయాలి. ఆ పరిశోధన చేసినప్పుడే పరలోకం చేరతారు. ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఏసుక్రీస్తు ప్రభు వారు 40 రోజులు చేయలేదంటే కొందరు 30% వాళ్ళు చేయలేదంటారా? చేయలేదంటారా? నేనైతే చేసిందంట. అది మీరెందుకు చేయలేదంటే నేనేం చెప్పాను? తల తీసుకొచ్చి తోక్కాడ పెడుతున్నారంట. వాస్తవం అంతే, తల తీసుకొచ్చి తోక్కాడ పెడుతున్నారంట. ఎందుకంటే ఆయన ఏసుక్రీస్తు ప్రభు వారు లోకంలోకి వచ్చినప్పుడు మారు ఆ యొక్క దేవుడి యొక్క లోకంలోకి వచ్చినప్పుడు మారు మనసు ఆయన ప్రార్థన చేసేటప్పుడు ఫస్ట్ లోకంలోకి వచ్చేటప్పుడు 40 డేస్ ఉంది. ఆయన ఏడుండు ఉపవాసం? అరణ్యంలో ఉండు. మన పాస్టర్ గారు ఒక్కడో తెలియదు, అలా ఏకాంతం అనేది తెలియదు. ఇక్కడ ఉన్న పాస్టర్ గారు, ఇక్కడ ప్రార్థన చేసే పాస్టర్ గారు ఏకాంతం కూడా చేసిపోతాడు. 40 డేస్ కాదు, ఆయన 100 రోజులు ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. అది ఒక క్రమం. ఇది చేసేదాన్ని 40 డేస్ చేసేదాన్ని ఆచారం, దేవుడు చెప్పింది చేసేదాన్ని నిబంధన. దేవుడు ఎన్ని రోజులు చెప్తే ఇక్కడ మనం ఒక అమ్మగారు దగ్గర దగ్గర 20 రోజులు మట్టి ఉన్నారు, 30 రోజులు ఉన్నోళ్ళు ఉన్నారు, 250 రోజులు ఉన్నోళ్ళు కూడా ఉన్నారు. అంటే వాళ్ళ వెసులుబాటును బట్టి ఉన్నోళ్ళు ఉన్నారు. అయితే ఈ యొక్క 40 డేస్ అనేది మట్టుకి కంపల్సరీగా ఈ డ్రెస్ మార్పిడి ఆచార ప్రకారం చేయటం కాదు, కానీ ఆ యొక్క లోతుగా ఎతకాలి. వాక్యాన్ని లోతుగా ఎతికినప్పుడు నువ్వు దీవించబడతావు, లోతుగా ఎతికినప్పుడు నువ్వు ఆశీర్వదించబడతావు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరు, ఈ మొక్కుబడు ఈ యొక్క సంవత్సరం వేసుకున్నావు, వచ్చే సంవత్సరం వేసుకోవాలనేది మట్టికి అది మొక్కుబడే. కానీ అది తర్వాత ఎలా ఉంటున్నావు, నీ యొక్క జీవితం ఎలా ఉంటుంది తర్వాత అనేది మనం పరిశోధన చేయాలి. ఆ పరిశోధన చేసినప్పుడే పరలోకం వచ్చింది. ఆ పరిశోధన చేయకుండా అయితే పరలోకం రాదు. కాబట్టి ఒక మాట చూసుకుని చూడండి, ఎఫెసీ పత్రిక 6:2.
నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడగుదువు.
చాలు. నీకు మేలు కలిగినట్టంట నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపు. ఇది ఎందుకు చెబుతుందంటే ఆత్మీయ తల్లిదండ్రులు కూడా గౌరవించినప్పుడే మనకు మేలు జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే శరీర తల్లిదండ్రులు కూడా చెబుతుండు. ఎంతమంది ఈ యొక్క మొక్కుబడి తీసుకున్నాడు అంతకుముందు తల్లిదండ్రులు తిట్టినోళ్ళు లేరు. ఈ మొక్కుబడి తీర్చముందు అంటే నేను 5వ తారీఖు అంతకుముందు ఎన్నిసార్లు తల్లిదండ్రులు తిట్టిన వాళ్ళు ఉన్నారు, తన్నినోళ్ళు ఉన్నారు. తర్వాత ఎలా ఉంటున్నావు? ఇప్పుడు తీసుకున్నావు, తర్వాత ఎలా ఉంటున్నావు? దేవుడి దగ్గర తీర్మానం తీసుకున్నావు, తర్వాత తల్లిదండ్రులు తిట్టట్లేదా? ఎన్నిసార్లు తిట్టారు? పరిశోధన చేయాలి. నీ హృదయం ఏమవుతుంది? దేవుడి దగ్గర ఏదో అందరూ వేసుకున్నా నేను వేసుకున్నానా? అలా కాదు, మారాలి. ఒక్కసారే మారాలి. అందుకనే ఒక్కసారి ఎలిగింపబడి పరలోక సంబంధమైన ఆజ్ఞలు రుచి చూసి మరలా మరలా పడిపోతున్నావు. ఏసుక్రీస్తు ప్రభు వారిని నువ్వు బాహటంగా సిలువేసే వాళ్ళు అనేకులు ఉన్నారు. ఆయన ఒక్కసారే ఈ లోకంలోకి వచ్చి సిలువేయబడింది. నీ మాటలు, నీ యొక్క ఊహలు, నీ యొక్క ఉద్దేశాలు, నీ తలంపులు, నీ యొక్క ఇచ్చిన మాటలు, నీ యొక్క విధానాలను బట్టి ఆయన దినదినము సిలువేయబడుతుండు. ఇంకా నువ్వు ఎప్పుడు మారుతున్నావు? అందుకనే ఆయన కన్నీరు కరుస్తుంది, అయ్యో ఈ బిడ్డ కోసం నేను కష్టపడదు, అయ్యో ఈ బిడ్డ కోసం నేను ఆ రక్తం కార్చింది, ఆయన బాధపడుతుండు. అందుకని ఏ పరిస్థితులైనా సరే మారినప్పుడు నువ్వు మహిమరాజ్యం చూడగలుగుతావు, మారినప్పుడు నువ్వు దీవెన పొందుకుంటావు. కాబట్టి మారకుండా నువ్వు ఇదే విధంగా ఉన్నావు అనుకో, ఇడవబడతావు. ఎక్కడ ఇడవబడతావు? ఇక్కడే నరకం నీకోసం కాసుకొని చూస్తుంది. ఏదేదైనా కానీ ఈ యొక్క 70% మారాలంటే దేవుడే కరుణించాలి. అంటే చేయొద్దని చెప్పట్లో వారు, ఎందుకంటే ఇప్పుడు కైనీ ప్యాకెట్ మీద ఏముండదండి? అట్లుండిదా? అది మందు బిజినెస్ అనేది ఉండేది. ఇది తింటే క్యాన్సర్ తప్పదనేది తప్పకుండా తింటారు. వచ్చిన నాకే నా డబ్బులు అంటారు. నీ ఉపవాసం నువ్వు ఇష్టం అంతే. మందు బాటిల్ మీద ఆరోగ్యానికి హానికరం ఉండేది. ఆగుతున్నారా? నేను చెప్పినంత మాత్రానే ఆగరు. కాబట్టి మారితేనే మారాలి. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టుకున్నావు, తర్వాత ప్రీచర్ అయింది 40 రోజుల తర్వాత.
తర్వాత నిన్ను అడగడా దేవుడు? తర్వాత జనం చూడరా? ఈ 40 రోజులు తెల్ల బట్టలలో, వంకాయ రంగు బట్టలలో కనబడి తర్వాత మురికి పూసుకుంటావా? పందిలాగా బురద పూసుకుంటావా? అందుకని మారాలి. అది బురద అంటించుకోకూడదు. కడిగిన పందిని ఏం చేస్తే పంది ముక్కి బంగారు కమ్మికి పెట్టి కడిగితే అది మళ్ళీ పోయి బురదలోనే పోయి. అలా ఉండకూడదు. మనిషికి ఒక మాట గొడ్డుకో దెబ్బ. ఈ మనిషి అయినా మర్చిపోతాడు. ఇన్ని మాటలన్నా నాయగారే బోడ దులిపేసి ఏందది? కుక్క, కుక్క కోడి దులుపుకుని పోదు. అలా ఉండకూడదు. క్రైస్తత్వం అనేది దేవుడులో నువ్వు ఎప్పుడైతే దేవుడికి మనసు ఇచ్చావో మారాలి. మారినప్పుడు నువ్వు దీవించబడతావు. మారినప్పుడు మహిమరాజ్యం దొరికింది. మారకుండా నువ్వు ఎన్నిసార్లు నువ్వు మొక్కుబళ్ళు తీర్చినా కానీ అంతే, నీ మొక్కు అంతే, గుండు కొట్టించుకోవటమే. అందుకని నేను ఓ పాట రాసా గుడదల మీద. కొబ్బరికాయ కొబ్బరికాయ కొడితే పాపం పోదురా, నీ వంగి వంగి దండ మెడితే వంకరు మారదురా. కొబ్బరికాయ కొబ్బరికాయ కొడితే పాపం పోదురా, నీ వంగి వంగి దండ మెడితే వంకరు మారదురా. కొబ్బరికాయ మనసు మార్చకుండా కొబ్బరికాయలు నీవు కోట్ల కొలది కొట్టిన నీ కొంపే గుల్లారా. మనసు మార్చకుండా కొబ్బరికాయలు నీవు కోట్ల కొలది కొట్టిన నీ కొంపే గుల్లారా. కొబ్బరికాయ కొబ్బరికాయ కొడితే పాపం పోదురా, నీ వంగి వంగి దండ మెడితే వంకరు మారదురా. కొబ్బరికాయ గుడవలపై నీవు గుండె కొట్టినా నీ గుణము మారకపోతే గుండె మేరా అగ్ని గుండె మేరా. గుడవలపై నీవు గుండె కొట్టినా నీ గుణము మారకపోతే గుండె మేరా అగ్ని గుండె మేరా. కొబ్బరికాయ కొబ్బరికాయ కొడితే పాపం పోదురా, నీ వంగి వంగి దండ మెడితే వంకరు మారదురా. కొబ్బరికాయ కోట్ల కొలది మైంది కొలసేదే మూడు, నీ కొత్త మనసుతో కొలవాలిరా. ఆయనే ప్రభువైన యేసయ్యరా. కొబ్బరికాయ కొబ్బరికాయ కొడితే పాపం పోదురా, నీ వంగి వంగి దండ మెడితే వంకరు మారదురా. కొబ్బరికాయ యాత్ర పోయి నీవు యేసుని మరసినా యేసుని రాకడలో నీవు ఎత్తబడవురా. యాత్ర పోయి నీవు యేసుని మరచిన యేసుని రాకడలో నీవు ఎత్తబడవురా. కొబ్బరికాయ కొబ్బరికాయ కొడితే పాపం పోదురా. నీ వంగి వంగి దండమైతే వంకర మారదురా. కొబ్బరికాయ చాలండి. చాలా మంది పోతారు, ఎవరు కొడతారండి అంటే హైందవులను విమర్శించట్లేదు, కానీ మనోళ్ళే ఎక్కువ కొబ్బరికాయలు కొడతారు. ఈ 10th class వచ్చింది ఇప్పుడు ఎగ్జామ్, ఇప్పుడు జుట్టు పెంచుతాడు, ఆనెక్కాల రాంగ్లోనే పోతారు గుండె. ఈ 10th class వాళ్ళు చాలామంది పోతారు, పాస్ అయితే ఎంతోమంది ఆడోళ్ళు మగోళ్ళు. దేవుడు నీ పాలల్లో చిన్న ఇంటికి పడినా అన్నంలో చిన్న ఇంటికి పడినా కానీ ఏం చేస్తావు? చక్కగా తీసి పక్కనేస్తావు. మరి దేవుడికి నీ యొక్క ఎంటికలు కావాలా? ఊడిపోయిన జుట్టు కావాలి? ఊడిపోయి దువ్వెన పెడితే ఊడిపోయే జుట్టు కావాలి దేవుడికి? దేవుడు ఏం కోరుకుంటు? నీలో హృదయాన్ని కోరుకుంటాడు. నీ గుండాడు ఏం కోరితే ఏం సుఖం? గుణం మారాలి, నీ యొక్క విధానాలు మారాలి. ఎందుకంటే నువ్వు మారకుండా ఎన్నిసార్లు గుండు కొట్టించినా కానీ అంతే. నీ 10th class కాదు, నీకు జాబ్ వచ్చినా గుండు కొట్టించినా పరలోకం చేరలేదు. ఏదో ఈ జనం యొక్క కల్పన కథల వైపే నువ్వు మొగ్గు చూపుతావు, కానీ సత్యం చాలా లోతులో ఉంది, దాన్ని వెతకాలి. వెతికినప్పుడు నువ్వు దీవించబడతావు, నీకు మేలు జరిగింది. అందుకనే అయ్యా ఇన్ని మందిరాలు ఉన్నాయి, ఇన్ని సంఘాలు ఉన్నాయి, కొలలు ఉన్నారు, నేను దేవుళ్ళు నడుచుకోవాలంటే ఎవరిని అడగవసరంలా. ఏసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడతాడు. నువ్వే వ్యాధిలో ఉన్నావు, ఏ బాధలో ఉన్నావు, ఏ సమస్యలో ఉన్నావయ్యా, నువ్వు మాట్లాడతావంటయ్యా, నాతో మాట్లాడు. సత్యవంతుడి సేవకుని చూపించు నాకు, అందులో నడుచుకుంటా అంటే కంపల్సరీగా దేవుడు దర్శనం ఇచ్చి నీతోనే మాట్లాడతాడు. ఎందుకంటే మాట్లాడే దేవుడు మన దేవుడు. ఎందుకంటే మాట్లాడి నిన్ను పరలోకం చేర్చాలి. ఎందుకంటే లోబడిన వారి వైపు ఆయన దినవెల్లా చేతులు చాపించుతుంది కాబట్టి ఈ యొక్క సమయంలో, ఎందుకంటే ఈ యొక్క విలువైన సమయం మీరు ఇచ్చారు కాబట్టి దేవుడు మరి ఈ మాటలు దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అందరూ తలవంచినట్లయితే ప్రార్థన చేసుకుందామండి. కృపా సత్య సంపన్నుడైన మా ప్రియ పరలోకపు తండ్రి ప్రభా, నీ బిడ్డ జీవితంలో జరిగించినటువంటి గొప్ప కార్యాన్ని బట్టి.